రేపు ఉందా స్కూలు?
లేదు, ఉంది ఉంది. లేదమ్మా పిచ్చ ఉందా?
వీళ్ళు వస్తారు రేపు. మీరు వస్తారా రేపు స్కూల్కు? చింటూ, మళ్ళీ ఈరోజు యాక్టింగ్ చేద్దామా? చేద్దాం. డబ్ డబ్బులు వస్తాయి యాక్టింగ్ చేస్తే. పండి పండి ముందర వాండి.
వదిలేస్తావెందుకు?
ఓనా మంచి వీడియో తీస్తున్నా. మీరు వీడియోలో వాడతా పడతారా పడరా? మళ్ళా యూట్యూబ్లో పెట్టాలనా వద్దా మిమ్మలను?
పెట్టు. శనివారం పాలవర్షాలు.
రేపు లేదమ్మా, రేపు రాకూడదు.
నువ్వేం చేస్తున్నావు?
రేపు రేపు ఇంటికాడ రేపు ఇంటికాడ పోస్తాలే నేను పాలు.
ఇంకొక ఉంది పాలవర్షాలు.
కూర్చోండి, ఇంకా కూర్చోండి.
నువ్వు వీడియో తీస్తున్నావు.
తీస్తున్నా మళ్ళా. మీరు జ్యూస్ తాగుతామన్నారు కదా, మీరు జ్యూస్ తాగుతామన్నారు కదా, వీడియో తీయాలి కదా.
వస్తుంది. అనన్య ఊరే. అనన్య
రేపు ఉందా లేదా స్కూల్? కరెక్ట్ చెప్పండి.
లేదు,
లేదా? కూర్చో, ఆడ కూర్చో అమ్మా, బ్యాగ్ ఆడ పెట్టి కూర్చో.
రేపు లేదు కదా డాడీ. ఓ డాడీ, రేపు లేదు కదా. ఇంకొకసారి పాల్వర్షాలు రేపు.
ఎప్పుడు?
అమ్మ పోయారమ్మా, రేపు పోయారు. రేపు సెకండ్ సాటర్డే స్కూల్ లేదు. అదే దాని పక్కల రోజు పాలసలు కదా, రేపు స్కూల్ లేదు కదా.
అవునా?
రేపు పాలు పోయ్యరు. పోచలు.
తీసుకో, నువ్వు తీసుకో. ఏ మెల్ల కింద పోతుంది. ఇక రాండి, ఇక్కడ కూర్చో చింటూ. ఎట్లా ఉంది? బాగుందా? మళ్ళీ మళ్ళీ పోతుంది, తాగండి.
నాకు వచ్చింది.
ఇట్లా పెట్టండి. ఓకే.